ఆ ఆలయం ప్రాచీన చరిత్రకు నిదర్శనం. ఆ ఆలయం nizamabad జిల్లాకే మణిమకుటం. దేవాలయంగానే కాకుండా నాడు నిజాం వ్యతిరేక పోరాటంలో రజాకర్లపై తిరుగుబాటు చేసిన స్థానిక ఉద్యమకారులకు రహస్య స్థావరంగా నిలిచిన ఆలయం. తెలంగాణ విమోచన పోరాటానికి నాంది పలికిన ఆలయం కూడా అదే. అంతటి ప్రతిష్టాత్మకత సంతరించుకున్న ఆలయం ఏది? సైరా మీడియా ప్రత్యేక కథనం. పద్నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ Neelakanteshwara ఆలయం. ఈ ఆలయంలో శివకేశవులు ఒకే చోట ఉండటం విశేషం. స్వయంభుగా వెలిసిన శివలింగం, విష్ణుమూర్తి, విష్ణుమూర్తి నాభి నుంచి వచ్చిన పద్మంలో బ్రహ్మ ఉన్నారు. ప్రతి సోమవారం శివనామస్మరణతో మారుమోగుతోంది ఈ ఆలయం. nizamabad నగరం నడిబొడ్డున శైవ క్షేత్రంగా ఖ్యాతిగాంచిన Sri Neelakanteshwara ఆలయం. పద్నాలుగు వందల ఏళ్ల చరిత్ర గల Neelakanteshwara ఆలయంలో స్వామివారు స్వయంభుగా వెలిసారని ఆలయ ప్రధాన అర్చకులు సుహాస్ శర్మ తెలిపారు. nizamabad నగర ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యఫలం ఈ దేవాలయం. దేవాలయ ప్రత్యేకత ఏంటంటే శివకేశవులు ఒకే చోట ఉండటం, విష్ణుమూర్తి శివుడు ఉండటం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని రాజుల కాలం నాడు నిర్మించారని చరిత్ర చెబుతోంది. శాతవాహన పులికేసి ఈ ఆలయాన్ని నిర్మించారు. Kakatiya ల కాలంలో శివాలయంగా మారిందని చరిత్ర చెబుతోంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ Neelakanteswara swamy దేవతాభ్యో నమః. హరశంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. ఇందూరు నగరంలో ఈశాన్య భాగంలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి Sri Neelakanteshwara swamy. కంఠమందు గరళమును దాల్చినటువంటి వాడు శివుడైతే నీలిమేఘ ఛాయగలవాడకు శ్రీ మహావిష్ణువు. శివకేశవులకు భేదం లేదు అని తెలియజేయడానికి ఈ స్వామి స్వయంభూగా వెలిస్తే శ్రీ మహావిష్ణువును ప్రతిష్టాపన చేశారు. స్వామివారి నాభిలోంచి బ్రహ్మకమలంలో బ్రహ్మదేవుడు, పాదాల వద్ద లక్ష్మీదేవి, కడలి పాలసముద్రం పైన అనంతశేషుని సన్నిధానంలో స్వామివారు సేద తీరుతూ ఉంటారు Sri Neelakanteshwara swamy ఆలయంలో. ఇది శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ, శివకేశవులకు భేదం లేదు అని తెలియజేయడానికి స్వామివారు వెలిస్తే ఆ స్వామివారిని ప్రతిష్ఠించారు.
అలాగే ఆలయంలో అమ్మవారు ప్రమదగణాలన్నీ కూడా అమ్మవారు పార్వతీమాత, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహానందీశ్వరుడు, ఉత్తర భాగంలో పుష్కరిణి, స్వామివారి పుష్కరిణి, అలాగే దక్షిణాభిముఖంగా దాసాంజనేయ స్వామి, ఉగ్రనారసింహస్వామి వేంచేసి ఉన్నారు. ఆలయంలో పంచముఖ పంచవటి అనేటటువంటి వృక్షం, ఐదు వృక్షాలు కలిసినటువంటి పంచవటి వృక్షము, దాని కింద రెండు ముఖాలు కలిగినటువంటి సంతాన నాగదేవత విగ్రహ ప్రతిష్టాపన గావించడం జరిగింది. ఇట్టి విగ్రహానికి చాలామంది స్త్రీలు, సంతాన భాగ్యం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు ఆ నాగేంద్రుడికి ప్రదక్షిణాలు, చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకొని సంతాన భాగ్యాన్ని, వివాహ భాగ్యాన్ని పొందుతూ ఉన్నారు. ఆలయంలో ప్రతి మాస శివరాత్రికి స్వామివారి యొక్క గంగా పార్వతీ సమేతంగా కళ్యాణ మహోత్సవము మరియు మకర సంక్రాంతి రోజున కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతోంది.
మరో పురాణం ఏం చెబుతుందంటే ఈ దేవాలయాన్ని నిర్మించింది తల్లి కొడుకులు అని చెబుతుంటారు. కొడుకు దేవాలయాన్ని నిర్మిస్తూ ఉండేవాడు. తల్లి మధ్యాహ్న భోజనం తీసుకువచ్చి ఇచ్చి వెళ్తూ ఉండేది. అయితే ఒకరోజు అమ్మకు కొడుకు చెప్తాడు, అమ్మా నేను ఈరోజు శిలాస్థాపన చేస్తున్నాను, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమ్మా అని చెబుతాడు. అయితే ఆ తల్లి నా కొడుకు ఎందుకు అలా చెప్పాడని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తిరిగి చూస్తుంది. తిరిగి చూడగానే ఆమె సమాధిగా మారిపోయింది. ఆయన పైనుంచి కింద పడి అదృశ్యమయ్యాడు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు మాఘ శుద్ధ సప్తమి రోజు స్వామివారి రథోత్సవం నిర్వహించడం జరుగుతోంది. రథ సప్తమి రోజు స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా చేయడం జరుగుతోంది. శ్రావణ మాసం, Karthika masam, ఉగాది, హనుమాన్ జయంతి, నవరాత్రి లాంటి సందర్భాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయంలో స్వయంభుగా వెలిసిన శివలింగం, విష్ణుమూర్తి, గణపతి, ఆంజనేయ స్వామి, నాగదేవత విగ్రహాలు ఆ పక్కనే కోనేరు ఉంటుంది.
మాఘశుద్ధ సప్తమికి స్వామివారు ఉత్సవ విగ్రహాలు గంగా పార్వతీ సమేతంగా రథము పైన తల్లిగౌరి వద్దకు వెళ్ళి అక్కడ పూజలు అందుకొని తిరిగి ఆలయంలోనికి రావడం జరుగుతోంది. తెల్లవారి అష్టమి రోజున పుష్కరిణిలో అవభృత రుద్రాభిషేకంతో పుష్కర తీర్థం, చక్ర తీర్థం అనేటటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇది మూడు రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సోమవారం కూడా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు స్వామివారికి అవభృత రుద్రాభిషేకము మరియు తొమ్మిది గంటలకు మంగళహారతి, మంత్రపుష్పము, మహానివేదన, సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పల్లకీ సేవా కార్యక్రమము, రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు కూడా భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ రాత్రి నైవేద్యం గావించి మంగళహారతి, మంత్రపుష్పంతో ఆలయం మూసివేయడం జరుగుతోంది. ఈ విధంగా ఆలయంలో ప్రతి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతోంది. చాలామంది భక్తులు మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల నుండి కూడా విచ్చేసి స్వామివారి దర్శనాన్ని చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఈ ఆలయం యొక్క విశేషత. మరియు దక్షిణాభిముఖంగా దాసాంజనేయ స్వామి భక్తులందరి కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలిసి ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.
హాయ్ అండి, నమస్తే. ఆ, నేను నా స్పెషల్ ఒకేషన్స్ అన్నిటికీ ఈ టెంపుల్కే వస్తాను. ఇవాళ నా బర్త్డే అనమాట. స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇది చాలా శక్తిపీఠం లాంటిది ఈ కంఠేశ్వర్ టెంపుల్ అనేది. ఆ, శివాలయం. ఇవాళ ఇంకా మంచి రోజు ఉంది కాబట్టి దర్శనం చేసుకుందామని నేను మా వారు వచ్చాము. స్వామివారి మహిమ చాలా బాగుంటుంది. అందరు ఇక్కడికి విజిట్ చేయాలి. చాలామంది దూర దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. మన సిటీలో ఉంది కాబట్టి మనకు అదృష్టం దక్కింది. ఖచ్చితంగా అందరు రావాలి, స్వామివారి బ్లెస్సింగ్స్ అందరు తీసుకోవాలి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకు నేను టెన్త్ స్టాండర్డ్ నుంచి నాకు ఇక్కడ తెలుసు అనమాట. ఇక్కడ దగ్గర సెంటర్లో నాకు సెంటర్ పడింది కాబట్టి అప్పటి నుంచి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకునే నేను వెళ్తాను. సో ఇక్కడ మంచిగా మ్యారేజ్ ఫిక్స్ అవ్వాలని కూడా ఇక్కడ మొక్కుకున్నా, తీరింది. ఇప్పుడు పిల్లల కోసం, కిడ్స్ కోసం మొక్కుకోవడానికి వచ్చాను అంతే. డాడీ నన్ను ఫస్ట్ తీసుకొచ్చిండు ఇక్కడికి. వచ్చిన తర్వాత మా డాడీ ఫస్ట్ తీసుకొచ్చిండు. అప్పటి నుంచి నేను రెగ్యులర్గా వస్తూనే ఉన్నాను. మ్యాజికల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. శివాలయం అంటేనే మ్యాజికల్ ఎక్స్పీరియన్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ నా స్కూల్కి సెకండ్ టాప్ వచ్చిన అనమాట. అప్పటి నుంచి నాకు సెంటిమెంట్ ఇక. తర్వాత ఎక్కడ స్పెషల్ ఒకేషన్స్ ఉన్నా, మా మమ్మీ వాళ్ళ పెళ్లి రోజైనా మా పెళ్లి రోజైనా ఖచ్చితంగా వస్తాము, విజిట్ చేస్తాము.
గుడికి రెగ్యులర్గా వస్తాము. అంటే చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటాను. దగ్గర దగ్గర చిన్నప్పటి నుంచి వస్తున్నాను, కంటిన్యూ వస్తున్నాను. ప్రతి సోమవారం వస్తాను. ఈరోజు హనుమాన్ జయంతి ఉందని, స్పెషల్ రోజు ఉందని దేవుని దర్శించుకోవడానికి టెంపుల్ వచ్చినాను. చరిత్ర అంటే ఇది అంటే గుడి చరిత్ర అని కాదు, ఈ గుడి లోపల గర్భగుడి మాత్రం స్పెషల్ అని తెలుసు. దీని దీన్ని అంటే దీన్ని చూసుకొని మన సచివాలయంని బిల్డ్ చేసారు, కట్టారు.
నా పేరు సుస్మిత, మా ఆయన ప్రణీత్. మాది వాళ్ళ పెళ్లి రోజు అయితే మేము ఇక్కడ ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైందని వచ్చినాం. ఇక్కడ మేమేం అనుకున్నా కూడా జరుగుతాయి. చాలా మహిమగల టెంపుల్. మాది ఇక్కడ కాదు, మాది మంచిర్యాల, కానీ జాబ్ పర్పస్ ఇక్కడికి వచ్చినాం, దర్శించుకోవడానికని వచ్చినాం.
ఈ శివుడు చాలా రోజుల నుండి ఇక్కడ చాలా సంవత్సరాల నుండి ప్రసిద్ధమైనదని మంచిర్యాల దగ్గర నుండి చూ చాలామంది వస్తారు. మేము అక్కడ కూడా విన్నాం, ఇక్కడ nizamabadలో Neelakanteshwara ఆలయం చాలా మహిమ గలదని, చాలా పురాతనమైన పురాతనమైనది. ఇక్కడ శివుని దగ్గర ఏ కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయని చాలా విన్నాము. మా దగ్గర నుండి కూడా మా చుట్టాలు బంధువులు అందరు వస్తూ ఉంటారు. మా అమ్మాయికి కూడా ఇక్కడ అన్నప్రాసన చేసాము. చాలా మహిమగల టెంపుల్.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అండ్ మేము వచ్చింది Neelakanteshwara స్వామివారి టెంపుల్కి. దీని విశిష్టత వచ్చేసి అన్ని లింగాల్లోకెల్లా దీని డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ లింగం కొంచెం లోపలికి ఉంటుంది. ప్రతి పుష్కరాలకు కానీ తర్వాత ఏదైనా మహోత్సవాలకు కానీ రథ రథం తిప్పడం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున కంఠేశ్వరం టెంపుల్లో జరుగుతూ ఉంటుంది. ఇది శివునికి గుర్తుగాను ఈ ఏరియాకి కంఠేశ్వరం అనే పేరు కూడా పెట్టారనమాట. ఇక్కడ నుంచే కాదు, మన తెలంగాణ, ap నుంచి కానీ ప్రతి ఒక్క స్టేట్ నుంచి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ టెంపుల్కి చాలా విశిష్టత ఉంది. అది మహిమగల లింగం అని చాలామంది నమ్ముతారు భక్తులు కూడా. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటుంది, కరెక్ట్గా మనకు తెలియదు కానీ చాలా పాత టెంపుల్, పురాతనమైనది. కంఠేశ్వర అని దీనికి పేరు, Neelakanteshwara స్వామి టెంపుల్. నీలకంఠేశ్వరం అంటే బేసిక్గా ఏముంటుందంటే శివుని గురించి అందరికీ తెలుసు. నీలమావుటేశ్వరుడు ఆయన కంఠాన్ని కంఠంలో నింపుకున్నాడు కదా మన విషాన్ని అని చెప్పేసి ఆయన నీలకంఠేశ్వర మావుడు అని చెప్పేసి పేరు వచ్చింది. సో దానికి విశిష్టత ఈ పే ఈ టెంపుల్కు పేరు పెట్టడం. మేము దాదాపు మూడు మూడున్నర సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామండి. నా జాబ్ పర్పస్ ఇక్కడే ఉంటున్నాము. ప్రతి సోమవారం కానీ ఏదన్నా పండగలకు కానీ స్పెషల్ డేస్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటాం. ఆ సెంటిమెంట్ అంటే నేను బేసిక్గా మేము శివుని భక్తులం అండి. సో అట్లని కాకుండా ఖచ్చితంగా సోమవారం కానీ ఏదన్నా ప్రత్యేక పండగలు ఉంటే వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.